Hello friends, welcome back to our channel. Power ఉత్పత్తి కోసం ఇంజన్ సిరీస్ తయారీ స్థావరాన్ని జర్మనీ నుంచి భారతదేశానికి మార్చడానికి మరియు తద్వారా ఖర్చులను తగ్గించడానికి రెండు కంపెనీలు జాయింట్ వెంచర్ను ఏర్పాటు చేయడానికి ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. ఇది పూణేలోని చకన్లో ప్లాంట్ ఏర్పాటును పర్యవేక్షిస్తోంది. ఇది వచ్చే ఏడాది చివరి నాటికి పనిచేస్తోంది. 300 కోట్ల రూపాయల పెట్టుబడి వెంచర్ కోసం కేటాయించబడినప్పటికీ తయారీ కర్మాగారం జర్మనీ ప్లాంట్ నుంచి దిగుమతి చేసుకున్న పదార్థాలతో నిర్మించబడుతోంది. 51% భారతీయ కంపెనీకి మరియు మిగిలినది జర్మన్ కంపెనీకి చెందిన జేవీలో ప్రతి కంపెనీకి ఉన్న వాటాలకు సంబంధించి పెట్టుబడి పెడుతోంది. 545 నుంచి 1050 HP వరకు పవర్ అవుట్పుట్లతో 10 మరియు 12 సిలిండర్ సిరీస్ 1600 యొక్క MTU శ్రేణిని తయారు చేయడానికి కంపెనీలు కట్టుబడి ఉన్నాయి. ఈ ఇంజన్లు విద్యుత్ ఉత్పత్తి మరియు రైల్ అండర్ ఫ్లోర్ అనువర్తనాలకు అనుకూలంగా ఉంటాయి. జెవీ కంపెనీ శ్రీలంక మరియు నేపాల్ వంటి పొరుగు దేశాల దేశీయ మరియు మార్కెట్లను చూసుకుంటుంది. ఇది యూరోప్ మరియు యుఎస్లకు సరఫరా కోసం జర్మనీలోని రోల్స్ రాయ్స్కు తిరిగి యూనిట్లను ఎగుమతి చేస్తుంది. మేము ఒక సంవత్సరం చర్చల తర్వాత ఈ జెవీపై సంతకం చేస్తున్నాం. మేము తయారీ మరియు ప్రక్రియలను నకిలీ చేస్తాం. రోల్స్ రాయ్స్ కోసం ఈ ఇంజన్ను భారత్ మాత్రమే తయారీ స్థావరం అని Force Motors managing director Prasann Firodia అని చెప్పారు. ప్లాంట్ యొక్క ప్రారంభ సామర్థ్యం యొక్క వివరాలు పంచుకున్నప్పటికీ ప్లాంట్ 200 మందికి ఉపాధి కల్పిస్తోందని తెలిపింది. ఇంజన్ల సరఫరాలో జాప్యం కారణంగా లైట్ ట్యాంక్ను అభివృద్ధి చేయాలనే భారతీయ ప్రణాళికలు కూడా స్వల్ప ఆలస్యాన్ని ఎదుర్కొన్నాయి. జర్మనీ నుంచి లార్సెన్ అండ్ టూబ్రో మరియు Defence Research and Development Organisation ఒక అమెరికన్ కమిన్స్ ఇంజన్ కోసం బలవంతంగా వెళ్ళింది. భవిష్యత్ ప్రధాన యుద్ధ ట్యాంకు కోసం సంబంధిత భారతీయ ఏజెన్సీలు ఇప్పటికే ఇంజన్ను అభివృద్ధి చేయడం ప్రారంభించాయి. అదే ఇంజన్ను అర్జున్ మార్క్ 1J project కోసం ఉపయోగించుకోవచ్చు. అయితే కొన్ని మార్పులు మరియు మార్పులు చేయాల్సి ఉంటుంది అని అధికారులు తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.